వెంటనే కాంగ్రెస్ కాంగ్రెస్ మోసం చేసిన కాంగ్రెస్ మోసం చేసిన కాంగ్రెస్, మహిళలను మోసం చేసిన కాంగ్రెస్, విద్యార్థులను మోసం చేసిన కాంగ్రెస్, రైతులను మోసం చేసిన కాంగ్రెస్, ఆటో వాళ్ళను మోసం చేసిన కాంగ్రెస్. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ఈరోజు నేను కేవలం సన్న ఓట్లకు మాత్రమే ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పడం ఇది పూర్తిగా శోచనీయం. మొన్న ఎలక్షన్లో జరిగేటప్పుడు ఎంపీ ఎలక్షన్లకు ముందు ఏం చెప్పిండు, నేను ఖచ్చితంగా ఆగస్టు రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పిండు. అంతకుముందు రోజు ఏం చెప్పిండు, డిసెంబర్ తొమ్మిదిన మీరు అంతా రెండు లక్షలు రెడ్డి రైతు వ్యతిరేక విధానం అవలంబిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే సన్న ఓట్లు దొడ్డు ఓట్లకు వెంటనే ఐదు వందల బోనస్ వెంటనే. రైతుల మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి. మిత్రులారా, ఈరోజు రాత్రి గడిచిన రోజు రేవంత్ రెడ్డి గారు వరికి ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి ఆ రోజు మరి రాత్రి కేవలం సన్న ఓట్లకు మాత్రమే ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి తన యొక్క ఊసరవెల్లి మాదిరిగా బుద్ధిని మార్చుకున్నాడు. దీన్ని యావత్తు తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే రైతులకు కళ్ళబొల్లి మాట చెప్పి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి అబద్ధాలు మాట్లాడి ఆ రోజు వాళ్ళను ఓట్లు వేసుకున్న గద్దె మీద కూర్చున్న తర్వాత మరి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత అబద్ధాలు మాట్లాడి ఆయనకే చెల్లింది. రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, నిరుద్యోగులకు వ్యతిరేకంగా, యువకులకు, తెలంగాణ రాష్ట్రం మొత్తానికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తూ కేవలం అధిష్టానం యొక్క మెప్పు పొందాలి, కోట్లాది కోట్ల రూపాయల డబ్బులు గద్దె కింద వేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది తప్పితే ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజలు ఎటుపోతున్నారు, రైతులు ఎటుపోతున్నారు, కరెంటు లేదు, నీళ్లు లేవు, ఎక్కడ కూడా రైతులు అరికోస పడుతుంటే ఈ రోజు నేను మళ్ళీ తాటిపాటు పడ్డట్టు చందంగా ఈ రోజు నేను కేవలం సన్న ఓట్లకు మాత్రమే ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పడం ఇది పూర్తిగా శోచనీయం. మొన్న ఎలక్షన్లో జరిగేటప్పుడు ఎంపీ ఎలక్షన్లకు ముందు ఏం చెప్పిండు, నేను ఖచ్చితంగా ఆగస్టు వరకు రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పిండు. అంతకుముందు రోజు ఏం చెప్పిండు, డిసెంబర్ తొమ్మిదిన మీరు అంతా రెండు లక్షలు తీసుకోండి, రుణమాఫీ అయిపోతుంది, వంద రోజుల్లో మొత్తం కూడా ఇచ్చేస్తా అని చెప్పిన వ్యక్తి ఎంపీ ఎలక్షన్ కూడా మాట మార్చి ఇవాళ స్థానిక సంస్థల కొరకు మళ్ళా మాట వాటి పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి రెండు మాటలు ఆయనే చెప్తున్నాడు. ఇవాళ వరికి ఐదు వందలు ఇస్తాన వ్యక్తి రాత్రి రాత్రి మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఎంబడే మాట మార్చి ఇవాళ ఏమంటున్నాడు, కేవలం సన్న ఓట్లకు మాత్రమే ఇస్తాం ఇస్తా అని చెప్తున్నాడు. దీన్ని యావత్ తెలంగాణ రైతాంగం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ఆ రోజు ఏదైతే రైతు యొక్క జీవన వృద్ధి పెరగాలి, ఆయన యొక్క జీవన విధానం పెరగాలి, ఆయన యొక్క జీవన పెరగాలి, ఆయన కూడా సమాజంలో అన్ని వ్యాపారస్తులుగా అందరూ ఉద్యోగుల్లాగా మంచిగా గౌరవంగా బతకాలని చెప్పేసి రైతు బంధు, రైతు బీమా తీసుకొచ్చి ఆయన కుటుంబాలకు గౌరవం కల్పిస్తే ఈ రోజు ఆర్గానం కష్టపడి ఒడ్లు పండిస్తే ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దొడ్డు ఒడ్లు ఎక్కువ పండించే పరిస్థితి ఎలా వీడు కేసీఆర్ కేసీఆర్ మాటలు కాదని రేవంత్ రెడ్డి మరోసారి సన్న ఓట్లకే ఇస్తా అని చెప్పి రైతాంగాన్ని మోసం చేస్తున్నాడు. నేను యావత్ తెలంగాణ రైతాంగం అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గర పడ్డాయి. రేవంత్ రెడ్డి ఖబర్దార్, తెలంగాణకు సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నీవు ఏదైతే హామీలు ఇచ్చినావో అన్ని నెరవేర్చే వరకు నేను తరిస్తానని కోరుతా. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులకు ఇక్కడ అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేసుకొని గ్రామాలు వస్తే మాత్రం తప్పకుండా రైతు దొడ్డు ఓట్లకు ఐదు వందలు ప్రకటి.